ఉద్యమం చేసిన వ్యక్తి కాబట్టి హరీష్ రావు మంచి పొలిటీషియన్. హరీష్ రావు వచ్చినా కూడా మళ్ళీ రాజీనామా చేసి మళ్ళీ ఎన్నికల పోటీ చేయాల్సిందే. కాబట్టి హరీష్ రావు పోటీ చేస్తాడు, మంచి ఆయనకు ప్రజాభిమానం ఉంది కాబట్టి ఈజీగా నిలదొక్కుకోగలుగుతాడు. కాబట్టి మంచి పొలిటీషియన్, దానిలో ఏమనుమానం లేదు. ఓపెన్గా చెప్తున్నాను.
ఢిల్లీలో అట్లాంటి చర్చలు ఏమైనా జరిగినాయా సార్ గతంలో?
చర్చలు మాకేం అవసరమే చర్చలు. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఏముంది చెప్పరాదు, బీఆర్ఎస్ పార్టీ చెప్పరాదు. ఎనిమిది పార్లమెంట్ స్థానాలు మేము గెలిచాం, వాళ్ళు జీరో. అప్పుడు కేసీఆర్ గిదే అన్నాడు కదా, బీజేపీ ఏముంది అన్నాడు. ఇప్పుడు నేను అంటాను మీది ఏముంది అని నేను అంటున్నా. ఇప్పుడు మాది గింత పార్టీ అన్నావు, మేము కేంద్రంలో అధికారంలో ఉన్నప్పుడు కూడా మాది గింత పార్టీ అన్నావు. ఇప్పుడు నీదెంత పార్టీ? నీ గింత పార్టీ నీది. నేను అహంకారంతో మాట్లాడలేను. కేసీఆర్ గారు ఇంతకుముందు చాలా అవమానకరంగా మాట్లాడిండు. భారతీయ జనతా పార్టీని, భారతీయ జనతా పార్టీ నాయకులను హేళన చేసే విధంగా మాట్లాడాడు. కేంద్ర స్థాయి నాయకులను కూడా అవమానపరిచే విధంగా కేసీఆర్ గారు మాట్లాడారు. ఇప్పుడు డ్యామేజ్ కథ అడ్డం తిరిగిన లెక్క ఇప్పుడు ఆయనకే చుట్టుకొస్తుంది అది. కాబట్టి అధికారంలో ఉన్నా అధికారంలో లేకున్నా కూడా ఏ పొలిటీషియన్ అనగా పొలైట్గా ఉండాలి, విమర్శలు చేయాలి. కానీ హేళన చేసే విధంగా, కించపరిచే విధంగా మాట్లాడితే ఇలా కేసీఆర్ కుటుంబాన్ని చూసి అందరు నేర్చుకోవాలి, ఇప్పుడున్న పొలిటీషియన్స్ నేర్చుకోవాలి. అందుకని అధికారుల పార్టీ నాయకులు కూడా చెప్తున్నాను, మీరు అహంకారంతో గతంలో బీఆర్ఎస్ పార్టీ ఏ విధంగా వివరించిందో అట్నే వివరిస్తే మీ కూడా బీఆర్ఎస్ పార్టీకి పట్టే గతం మీకు పడుతుంది, దాన్ని గుర్తుంచుకోవాలి.
హరీష్ రావు గారు పొలైట్ గా ఉన్నారా?
అంటే పొలైట్ పొలైట్ ఉంటాడు ఆయన, చిల్ల చిల్ల ఎప్పుడు మాట్లాడాడు. మరి నాకేం దగ్గర కాదు, నాతో ఎప్పుడు మాట్లాడలే. నేను మీరు అడిగిన వాటి చెప్తున్నా. మళ్ళీ దీన్ని పోయి బ్రేకింగ్ పెట్టకూడదు. హరీష్ రావు గారు బీజేపీలో ఏడుతున్నారు, బ్రేకింగ్ పెట్టకూడదు మళ్ళీ మీరు. ఎందుకంటే పాపం పెద్ద ఆయన ఇప్పటికే ఇట్లా పట్టుకొని కూర్చున్నాడే, ఎవరు పెద్ద మనిషి. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ హరీష్ రావు గారు బీజేపీలో ఏడుతున్నారంటే పీడాతం అయితే మీరే బాధ్యత మంచి. ఎందుకంటే మొదటి నుంచి కూడా కేసీఆర్ గారు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతోని అష్టైశ్వర్యాలతో బతకాలని కోరుకునే వ్యక్తి నేను. ఇంకోరి నాశనం కోరుకునే పార్టీ నాది కాదు, అటువంటి వ్యక్తులం మేము కాదు. ఇది నేను వ్యంగ్యంగా మాట్లాడాను. కేసీఆర్ గతంలో అనారోగ్యం గురైనప్పుడు కూడా నేను పూజలు చేసిన, వారు బాగుండాలని కోరుకున్నా. కాబట్టి మళ్ళా పెద్ద మనిషిని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేయకుర్రి. పాపం ఇప్పటికే టెన్షన్ ఉన్నాడు. ఆ గంపగింత కమ్మినోడు అందరూ రోజు కూడా వీక్తున్నారు. వాళ్ళు అటు కొంతమంది ఏమో అటు వాళ్ళ ఇటు వాళ్ళని చూస్తున్నారు. చాలా మంది కూడా మళ్ళీ చెప్తున్నాను, చాలా మంది కూడా భారతీయ జనతా పార్టీలో చేరాలని చెప్పి చాలా మందికి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలకు ఉంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం.
రేపు శాసనసభలో కూడా ప్రభుత్వాన్ని గట్టిగా నిలదీస్తాం. ప్రజా పోరాటాలకు కూడా శ్రీకారం చుడతాం. Thank you.
Sir sir బండి సంజయ్ మిమ్మల్ని మంచి పొలిటీషియన్ అన్నారు, దాని మీద
I can comment అమ్మా. నా బాధ ఏంటంటే అది హెడ్డింగ్ అవుతుంది, ఇది పోతుందేమో. ఇది పాపం సంఘంలో సంఘంగా లేనటువంటి వాళ్ళు, నోరు లేనటువంటి వాళ్ళు, పేదలైన రైతుల గురించి మాట్లాడినమ్మా. పొలిటికల్ కామెంట్స్ హైలైట్ అవుతాయి, రైతుల కామెంట్లు కింది మీద అవుతాయి. నేను మళ్ళీ రెండు రోజులు ప్రెస్ మీట్ పెట్టా, దాని మీద చెప్తా. Thank you.
Congress రైతుల్ని ఆగం చేస్తుంది, మోసం చేస్తుంది అని చెప్తారు. మీ పార్టీ నుంచి పోయిన వాళ్ళేమో రైతు పక్ష పార్టీ అభివృద్ధి చూసి పోతున్నామని చెప్పి పార్టీ నుంచి పోయిన వాళ్ళే.
సరే, వాళ్ళు అంతకంటే ఎక్కువ ఏం చెప్పగలుగుతారు అన్న? వాస్తవం అయితే నీ మనసుకు నా మనసుకు తెలుసు కదని.